Hello guys, welcome back to our channel Greeshma Vlogs. ఈరోజు కొత్త రెసిపీ ఏంటంటే పొటాటో బైట్స్. ముందుగా ఒక 6 పొటాటోస్ని తీసుకొని మంచిగా వాటర్లో వేసుకొని వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వీటిని హాఫ్గా అంటే సగం సగం లాగా కట్ చేసి వీటికి తగినంత వాటర్ వేసి నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసి కుక్కర్ పెట్టి ఒక 3 విజిల్స్ వస్తే చాలు, మంచిగా బాయిల్ అయిపోయినట్టే. ఇక్కడ చూపిస్తున్నగా ఇలా కట్ చేసుకోండి, అప్పుడు పొటాటోస్ కొంచెం మంచిగా ఉడుకుతాయి. అండ్ ఇంకా వీడియో ముందుకు వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా ఎక్కువ వీడియోస్ మీకు కావాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఇంకా ఇదిగోండి 3 విజిల్స్ అయితే ఇంకా మంచిగా ఉడికిపోయినట్టే. 3 విజిల్స్ వచ్చేలోపు మనం ఇంకా పక్కన ఇంకో ప్రాసెస్ చేసుకోవచ్చు. అదేనండి, ఒక బౌల్లో కొంచెం అంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదా అండ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్, అందరికీ అవైలబుల్గా ఉంటుంది కదా అది కార్న్ఫ్లోర్, ఇంకా 2 tablespoons of rice flour అండి, అంటే బియ్యం పిండి. మెజర్మెంట్స్ అంటే ఇంతే, నేను చూపించినట్టు వేసుకోండి. ఎగ్జాక్ట్గా ఈ మెజర్మెంట్స్ ఫాలో అయిపోండి, నేను చేసినట్టే వస్తుంది. అండ్ రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను నా టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నా. అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడరు, ఇంకా పించ్ అంటే లైట్ కొంచెం చాలా తక్కువ పసుపు, అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని, ఇంకా మీకు మంచి కలర్ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. మీ దగ్గర లేదు, మీకు అవసరం లేదు అనుకుంటే వేయకపోయినా పర్వాలేదు, నేను జస్ట్ కలర్ కోసం యాడ్ చేశాను. సో ఇవన్నీ వేసుకొని ఫస్ట్ వాటర్ వేయకుండా మంచిగా కలుపుకోండి, అన్నీ మిక్స్ అవుతాయి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఎలా అంటే ఒక మనకి దోశ బ్యాటర్ లాగా దోశ పిండికి ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వస్తే చాలు. అంటే మనం పొటాటోస్ని వేసి ముంచితే దానికి కొంచెం అంటాలి, మనం అలాగే ఫ్రై చేసుకుంటాం కాబట్టి చూపిస్తున్నాగా ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇక్కడ మీరు కొంచెం కర్రీ లీవ్స్ వేసుకోవచ్చు, అదే కరివేపాకు. అండ్ ఇప్పుడు మీకు సరిపోలేదంటే కొంచెం సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారుగా మన కుక్కర్లో పెట్టిన పొటాటోస్ కూడా బాయిల్ అయిపోయినాయి, మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ వేడి వేడి పొటాటోస్ని మనం కొంచెం కూలింగ్ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లగయ్యాక జస్ట్ వేళ్ళతో ఇలా లాగితే చాలు, పీల్ ఆఫ్ అయిపోతుంది. ఎందుకంటే మనం కుక్కర్లో పెట్టాం కాబట్టి.
వాటిని మళ్ళీ అదిమేయకండి, మొత్తం పేస్ట్ లాగా అయిపోతాయి. సో మంచిగా పీల్ ఆఫ్ చేసుకుని ఒక సైడ్న పెట్టుకొని వాటిని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వచ్చిన పొటాటోస్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాంటి రెసిపీస్ మన పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసిస్తే వాళ్ళు మంచిగా తింటారు. అండ్ డైలీ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు, ఆయిలీ ఫుడ్ కాబట్టి. వీకెండ్స్ అప్పుడు లేకుంటే వీక్లీ 2 టైమ్స్ అలా ఇస్తే కొంచెం హ్యాపీగా తింటారు. సో మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న దాంట్లో ఈ మనం కట్ చేసుకున్న క్యూబ్స్, పొటాటో క్యూబ్స్ వేసుకొని మంచిగా కొంచెం ఒక 2 మినిట్స్ వరకు కొంచెం కలపండి. అంటే ఆ స్లర్రీ అంతా దానికి పట్టేటట్టు. కొంచెం కొంచెం వేయకండి. మీరు ఎంతైతే ఎన్ని పొటాటోస్ అయితే కోసారో క్యూబ్స్ లాగా అన్నీ ఒక్కొక్కటిగా ఒక రెండు రెండుగా యాడ్ చేసుకొని మొత్తం కలిపిన తర్వాతే ఒక 2 మినిట్స్ పక్కన పెట్టండి. ఎందుకంటే అన్నీ ముక్కలకి పడతాయి కాబట్టి. అండ్ కలిపేటప్పుడు ఫాస్ట్గా గట్టిగా కలపొద్దు, ఎందుకంటే ఆల్రెడీ బాగా స్మూత్గా బాయిల్ అయిపోయినవి కాబట్టి ముక్కలు అయిపోయి పేస్ట్ అయిపోతాయి. సో ఇంకా పక్కన ప్యాన్ పెట్టుకొని మంచిగా డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకొని మీకు ఎన్ని అయితే పడతాయో అన్ని పొటాటో పీసెస్ని వేసుకొని మంచిగా గోల్డెన్ ఫ్రై వచ్చినంత వరకు మంచిగా కలుపుకోండి, మంచిగా ఫ్రై చేసుకోండి. మనం ఫుడ్ కలర్ వేసాం కాబట్టి బయట కొన్నట్టు వస్తుంది. టేస్ట్ కూడా మనం గరం మసాలా కూడా యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ కూడా బయట స్ట్రీట్ స్టైల్లోనే చేసినట్టు వస్తుంది. ఫుడ్ కలర్ వేసాం కాబట్టి కలర్ కూడా అలానే వస్తుంది. సో మీకు ప్యాన్కి ఎన్ని పడతాయో అన్ని వేసుకొని మంచిగా డీప్ ఫ్రై అవ్వాలి, క్రంచీగా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ ఇవి పక్కన పెట్టేసి మిగిలిన వాటిని కూడా సేమ్ ఇలానే మంచిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే మన పొటాటో పీసెస్ని ఆయిల్లోకి వేయండి, లేకుంటే విడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నాకు ఇంకా కొంచెం వీడియోస్, ఎలాంటి వీడియోస్ చేయాలో నాకు కమెంట్ సెక్షన్లో కొంచెం చెప్తూ ఉండండి. అండ్ మీకోసం నేను బాదం మిల్క్ రెసిపీ కూడా చేశాను. నేను లింక్ అయితే మన బయోలో ఇస్తాను, లేకపోతే మన ఛానల్లో కూడా ఉంటుంది, చూడండి. నేను దాన్ని ఒక బిజినెస్ పర్పస్ మీద చెప్పాను, మీకు నచ్చితే చూడండి. Thank you for watching. Please like my video, share my video and subscribe our channel. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. మన ఛానల్ని అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు చెప్పండి, డెఫినెట్గా నేను అవి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching.